నెల్లూరు జిల్లా అల్లూరు వద్ద సిగ్నల్ ట్యాంపరింగ్ ద్వారా జరిగిన రైల్వే దొంగతనాలను దృష్టిలో ఉంచుకుని ప్రకాశం జిల్లా రైల్వే పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైందని రైల్వే ఇన్స్పెక్టర్ మౌలా షరీఫ్ అన్నారు. ఒంగోలు రైల్వే స్టేషన్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వేసవిలో ఎక్కువగా నేరాలు జరుగుతుంటాయని, ఆ నేరాలను నియంత్రించేందుకు ప్రత్యేకమైన విభాగాలను ఏర్పాటు చేసి గట్టి బందోబస్తు నిర్వహిస్తున్నామని షరీఫ్ తెలిపారు. ప్రయాణికులు తమ విలువైన బంగారు ఆభరణాలు ప్రయాణించే సమయంలో జాగ్రత్తగా ఉంచుకోవాలని, ఒకవేళ విలువైన వస్తువులు తీసుకువస్తే వాటిని కాపాడుకునేందుకు నిద్రపోకుండా మేల్కొని ఉండాల్సిన అవసరం ఉందన్నారు. స్టువర్టుపురం నుండి తెట్టు వరకు 110 కిలోమీటర్ల రైల్వే సర్కిల్ పరిధిలోని పోలీస్ స్టేషన్లలో ప్రత్యేక గస్తీ చేపడుతున్నామని తెలిపారు. ఇప్పుడు ఉన్న సిబ్బంది కంటే అదనపు బలగాలను కూడా రప్పించి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతిరోజు రైల్వే స్టేషన్లో తనిఖీలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇతర రాష్ట్రాలకు చెందిన వారు, అనుభవం కలిగినటువంటి వ్యక్తులు ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారని ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఏమైనా సమాచారం ఉంటే వెంటనే 139 నెంబర్కి తెలియజేస్తే పోలీస్ యంత్రాంగం అప్రమత్తమై నేరాలు నివారించేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. నేరాలు నియంత్రించేందుకు ఇప్పటికే రైల్వే పోలీసులు రాత్రి సమయాల్లో ప్రత్యేకమైన బీట్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు కూడా పోలీసులకు సహకరించాలని తెలిపారు.
ఎండాకాలం సందర్భంగా రైళ్లలో నేరాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వీటిని ప్రివెంట్ చేసుకోవడం కోసం నేరాల్ని నిరోధించే క్రమంలో ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలు తాము ప్రయాణం చేసేటప్పుడు ఏ విధంగా రైళ్లలో అప్రమత్తంగా ఉండాలి అనే విషయం గురించి ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ నేరాలపై అవగాహన కల్పించేందుకై ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రయాణికులు రైల్లో ప్రయాణించేటప్పుడు తమ విలువైన ఆభరణాలు, బంగారు ఆభరణాలు, మెడలో నెక్లెస్లు, చైన్లు, తర్వాత తమ యొక్క విలువైన మంగళసూత్రాలు, నల్లపూసల దండలు, వీటిని జాగ్రత్తగా రైళ్ళలో కూర్చునేటప్పుడు మీరు విండోస్ పక్కన కూర్చున్నట్లయితే ఈ యొక్క ఆభరణాలని తమ యొక్క చీరతోటి కప్పుకోవాల్సిందిగా మేము తెలియచేస్తున్నాము. రైళ్ళు ప్రయాణించేటప్పుడు మనతో పాటు మనకు తెలియనటువంటి వ్యక్తులు, అనుమానిత వ్యక్తులు, నేరస్తులు కూడా మనతో పాటు ప్రయాణం చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఏ వ్యక్తులు ఎలాంటి వారు అనేది మనతో ప్రయాణం చేసేవాళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేది ఎవరు కూడా మనకి తెలియదు. కాబట్టి దయచేసి ప్రయాణికులందరూ కూడా తాము ఒంటరిగా ప్రయాణిస్తున్నట్లయితే మహిళలు తప్పకుండా వారు వారి యొక్క ఆభరణాలని క్యారీ చేయకుండా ఉండటం ఉత్తమమైనటువంటి పని. ఏదైనా మీరు విలువైన ఆభరణాలతోటి ప్రయాణం చేస్తున్నట్లయితే మీరు మీతో పాటు తోడుగా మీ ఇంట్లో మగవారిని తీసుకొని ప్రయాణం చేయటం ఉత్తమమైనది. అలానే రైల్లో భరోసా నిమిత్తం మేము మా యొక్క ప్రతి ట్రైన్లో కూడా బీట్లు మా యొక్క స్టాఫ్ని పెట్రోలింగ్ నిమిత్తం ఏర్పాటు చేయడం జరిగింది అన్ని రైళ్ళలో కూడా. అలానే మాకు సమ్మర్ సీజన్ సందర్భంగా ప్రతి జిల్లా నుండి, అలానే మన ప్రకాశం జిల్లా నుండి కూడా ఎస్పీ గారిని కూడా మా పై అధికారులు రైల్వే ఐజీ గారు వారి యొక్క కోరిక మేరకు మనకి త్వరలోనే ఈరోజో రేపో ఒక స్పెషల్ పార్టీ టీమ్స్ను కూడా ఒక 20 మందిని జిల్లా నుంచి కూడా ఇవ్వటం జరుగుతుందని తెలియజేయడం జరిగింది మా పై అధికారులు. కావున వారు కూడా వచ్చినట్లయితే మనం ఈ ఎల్సీ గేట్లు ఎక్కడైతే మనకి సిగ్నల్ ట్యాంపరింగ్ జరుగుతూ ఉన్నాయి, అలానే ఏసీపీ చేసి చైన్ స్నాచింగ్ వంటి నేరాలు కూడా రైళ్ళలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా నెల్లూరులో మనకి అల్లూరు రోడ్డు దగ్గర సిగ్నల్ ట్యాంపరింగ్ చేసి స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్స్ నార్త్ ఇండియా నుంచి అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు బయట రాష్ట్రాల నుంచి వచ్చేసి ఈ నేరాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణికులు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా సరే ఇలాంటి స్టేషన్ల బయట సైడ్ కానీ, ఇక్కడ ఎల్సీ గేట్ల దగ్గర, తర్వాత హోమ్ సిగ్నల్స్ అంటారు. హోమ్ సిగ్నల్స్ అంటే రైల్వే స్టేషన్లోకి ట్రైన్ వచ్చేటప్పుడు బయట సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్లాట్ఫామ్ క్లియరెన్స్ లేకపోతే దానికోసం కొంతసేపు ట్రైన్ ఒక్కొక్క సమయంలో ఆపవలసి వస్తుంది. అలాంటి ప్రదేశాల్లో ఆపినప్పుడు తమరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విండోస్ పక్కన ప్రత్యేకంగా కూర్చున్నప్పుడు మహిళలు అప్రమత్తంగా ఉండాలి. తమ యొక్క బంగారు ఆభరణాలని నేరస్తులకి అందుబాటులో ఉండకుండా, అంటే కిటికీలో నుంచి వాళ్ళు బయట నుండి కిటికీలో నుంచి చైన్ స్నాచింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ప్రయాణించేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండండి. మన తోటి ప్రయాణికులకి ఏదైనా హాని జరిగేటప్పుడు సమాజంలో మన బాధ్యతగా పక్కనున్నటువంటి వ్యక్తులు కూడా మీరు ఆ నేరస్తుని పట్టుకోవడానికి, లేదంటే కనీసం ఆ కంపార్ట్మెంట్లో ఉన్న డోర్లైనా వేసినట్లయితే, మీరు ఆ ట్రైన్లో కంపార్ట్మెంట్ డోర్లైనా వేసినట్లయితే వాళ్ళని నిలువరించేటటువంటి అవకాశం ఉన్నది. ఆ విధంగా మనం నేరస్తులను కూడా పట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. దేనికంటే ఇది రైల్వే లైన్ అనేది వేల కిలోమీటర్ల ప్రయాణం సాగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎలాంటి వ్యక్తులు ఎక్కుతున్నారో మనకి తెలియకపోవచ్చు, ఎలాంటి వ్యక్తులతో మనం ప్రయాణం చేస్తున్నామో మనకు తెలియదు. కాబట్టి నేరాలు రైల్లో జరుగుతున్నప్పుడు ఉండేటటువంటి స్టాఫ్, మన బీట్ స్టాఫ్ కూడా ఉంటారు. మీరు వెంటనే రైల్లో ఎటువంటి ప్రమాదం జరిగినట్లయితే వెంటనే 139కి కాల్ చేసినట్లయితే తక్షణమే రైల్వే శాఖ స్పందించి అక్కడికి మన పోలీస్ సిబ్బందిని, ఆర్పిఎఫ్ సిబ్బందిని కూడా పంపడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను, ఈ విషయాన్ని ప్రజలందరిలో కూడా తీసుకెళ్ళి ప్రజలను అప్రమత్తం చేయాలని చెప్పి మీడియా మిత్రుల్ని ప్రార్థిస్తున్నాను.
రైల్లో ఎవరి దగ్గర అయితే బంగారు ఆభరణాలు ఉన్నాయో, ఏ కంపార్ట్మెంట్లు ఎక్కువ ఉన్నాయో వారిని చూసుకొని, లేదంటే కంపార్ట్మెంట్కి ఒకరుగా విడిపోయి 3-4 కంపార్ట్మెంట్లో ఆ మహిళల యొక్క మెడలోని చైన్ని స్నాచింగ్ చేసుకొని ఆ సిగ్నల్ ఇచ్చిన దగ్గర దిగేసి పారిపోతూ ఉంటారు. కింద ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళని కాపాడే నిమిత్తం ఎవరైనా గేట్ల వద్దకు వచ్చినట్లయితే వాళ్ళ మీద స్టోన్ పెల్టింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి యొక్క నేరాలని మనం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ నేరాన్ని నిరోధించడానికి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయాలని చెప్పి.